Hi hello friends, welcome to my channel Ismart Indraja369.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం
మామిడికాయ పచ్చి పులుసు తయారు చేసే విధానం చూద్దాం. మామిడికాయలు శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని మామిడికాయలు ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మామిడికాయలు తొందరనే ఉడుకుతాయి ఫ్రెండ్స్. 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన ఇలా బయటికి తీసుకున్న తర్వాత 2 లోటాలు నీళ్లు పోసుకోవాలి. మామిడికాయ దగ్గర ఇలా తీసుకోవాలి. ఇలా కోసుకోవాలి. ఎందుకంటే రసం తేలిగ్గా వచ్చిద్ది. ఇలా మామిడికాయలు ఉడకబెట్టిన మామిడికాయలు ఇలా తీసుకోవాలి. మామిడికాయలో ఉన్న రసం నీళ్ళల్లో కలిసిపోవాలి. టెంకలు తొక్కలు పక్కన పెట్టుకోవాలి. కళాయిలో ఇలా వేయించుకోవాలి మిరపకాయలు. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇలా బయటికి తీసుకొని ప్లేట్లోకి కాల్చిన మిరపకాయలకి ఇలా తొడియాలు తీసుకోవాలి. ఇలా మామిడికాయ పులుసులో ఇలా వేసుకొని కాల్చిన మిరపకాయలు తీసుకోవాలి.
పచ్చిమిరపకాయలని ఎచ్చిపచ్చిగా ఇలా పిసుక్కోవాలి. ఇలా ఎచ్చిపచ్చిగా పిసుక్కోవాలి. పచ్చిమిరపకాయలని ఎచ్చిపచ్చిగా పిసుక్కుని ఇలానే ఉంచాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఎండుమిరపకాయలు ఒక 2, జీలకర్ర కొద్దిగంత, పుదీనా ఆకు కొద్దిగా, కరివేపాకు 2 రెబ్బలు, హెచ్చి పచ్చిగా దంచుకున్న వెల్లిపాయలు 3 రెబ్బలు, హెచ్చి పచ్చిగా దంచుకున్న 3 రెబ్బలు ఎల్లిపాయ రెబ్బలు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చి పులుసులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తాలింపు పెట్టిన దాంట్లో మామిడికాయ పచ్చి పులుసు పోసుకోవాలి. ఇలా కోసుకున్న ఉల్లిపాయలు పచ్చి పులుసులో వేసుకోవాలి. పంట కింద రుచిగా ఉంటాయి. మామిడికాయ పచ్చి రెడీ. మామిడికాయ పచ్చి పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.